ఏ విషయం అదే అన్నయ్య నేను లవ్ ఓహో లవ్ చేస్తున్నావా ఆ విషయం నువ్వు నాకెప్పుడు చెప్పేవరా ఊళ్ళో అందరూ అనుకుంటుంటే నేను విన్నాను సారీ అనయ్య నీకు చానాలుగా చెప్పాలనుకుంటున్నాను కదా అందువల్ల చెప్పేసానేమో అనుకున్నాను ఓహో ఆ అమ్మాయి వచ్చింది అన్నయ్య బయట నిలబడి ఉంది

రా మనిషి పక్కన ఉంటే నమస్కారం ఇంకో పక్కన ఉంది అది మర్యాద మర్యాద అవును నీ పేరేంటమ్మా నందిని అన్నయ్య ఏహే ఆ ముఖతం చెప్పలేదా పెద్దలంటే మహాగౌరవం అనయా మీ ఇద్దరు ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ కదా అయినా నాతో కూడా ఎక్కువ మాట్లాడదు ఓహో కదా నాకు మీ డాక్టర్ కి పెళ్ళవని అప్పుడు అన్నయ్య సంగతి చెప్తాను ఏం చేస్తానంటే ఏం చేస్తానా సంవత్సరం తినకుండానే కవల పిల్లలి కమి వాళ్ళన్నే చెట్లు పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మోటి కలేస్తారు అవును అమ్మాయి మోహన్ చూడకుండా నిర్ణయం తీసుకొనిరా తలెత్తు ఏం చెప్ప నిది నందిని గారు వచ్చి వెళ్ళారని చెప్తాను పైకొస్తా ఏంది అన్నయ్య అవుని

అమ్మాయి చెప్పింది నిజమే తనని ఎప్పుడైతే హాస్పిటల్ దగ్గర చూశాను అప్పుడే నేను అలాగే వెళ్ళు వెళ్ళి ఈసారి వచ్చేటప్పుడు మీ అమ్మా నాన్నీ తీసుకురా ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోవాలో నిర్ణయించుకుంటావు అర్థం కాలేదా నువ్వే మా వాడికి సరైన చోటి తీసుకురా నిర్ణయం లేమా శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రాస్తాం ఒక బిచ్చగాడిని నువ్వు కోరుకున్న వాడికి చేసేవాడిని కానీ నువ్వు ఎవరిని ప్రేమించావో తెలుసా నీడ సోగతే పంచమహాపాతకాలు అంటుకుంటాయనుకుంటున్నానో వాడి తమ్ముణ్ణి ఆ రోజా గోపాలం గాడు నిశ్చితార్థం వరకు వచ్చి నా చెల్లెల్ని చేసుకొని వెళ్లిపోయాడు ఆ ఆవేశంలో తొందరపడి ఓ పొరుగురు వాడికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేశాను ఆ తర్వాత తెలిసింది వాడి కంటకు ముందే పెళ్లి అయిపోయిందని వాడు పెళ్ళైన వాడైనా పర్వాలేదు పరమ దుర్మార్గుడు ఇంకొకరిని దాని కా అని దెప్పి పొడుస్తూ నా చెల్లెలికి మాటలతోనే నరకం చూపించాడు అటు ప్రేమించిన వాడు దగా చేశాడు ఇటు వాడు కిరాతకుడు ఇలా చిత్రవధ అనుభవించి అనుభవించి నా చెల్లెలు ఒకరోజు స్టవ్ పేలిపోయి చనిపోయింది దీనికి అంతటికీ కారణం ఎవరు అన్న అటువంటి వాడింటికి కోడలుగా వెళ్తావా ఒక్క మాట చెప్తున్నాను విను నువ్వు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇంట్లో పడినా పర్వాలేదు కానీ వాడి తమ్ముడితో మాత్రం నీ పెళ్లి జరగదు పురోహితుడు రమ్మని చెప్పు వచ్చే ముహూర్తంలోనే నీకు నందునికి పెళ్లి అదేంట్రా ఒక ముద్దైనా తినకుండా చేయగలిగేశావు నాకు ఆకలి కలిదు నన్నమా మనందరికీ బాగా నచ్చింది కానీ ఆ లక్ష్మీపతి గారి గురించి ఆలోచిస్తేనే నాకు భయమేస్తోంది వాడు మన కుటుంబం ఎప్పుడెప్పుడు విడిపోతుందా అని ఎదురు చూస్తున్నాడు అన్నయ్య ఆ అమ్మయే కాదు ఈ ప్రపంచంలో మన కుటుంబం కంటే నాకేది ఎక్కువ కాదు ఆ పెళ్లి గురించి నేను మర్చిపోయాను మీరు మర్చిపోండి చంద్రశేఖర్ నువ్వా ఏంటి ఈ టైంలో వచ్చావు నీతో ఓ విషయం మాట్లాడాలి ఒకసారి బయటకు వస్తావా ఏంటి సూట్కేస్తో వచ్చావు శేఖర్ మా నాన్న నాకు వేరే పెళ్లి చేయాలని చూస్తున్నాడు అందుకే నిన్ను నిర్ణయానికి వచ్చాను మన ఇద్దరు ఎక్కడికి పారిపోదాం చూడండి ఈ టైంలో నిన్ను నన్ను మానే చూసాడంటే బాగదు నువ్వు వెళ్ళిపో అన్నయ్య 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 ఎప్పుడు మీ అన్నయ్య మాటేనా నీకు నేను ముఖ్యమా మీ అన్నయ్య ముఖ్యమా నాకు మా అన్నయ్య ముఖ్యం శేఖర్ నీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పు నన్ను మర్చిపోయిన సుఖంగా ఉండగలవా అది నాకు తెలియదు కానీ మా అన్నయ్యకు తలవంపులు తెచ్చి ఖచ్చితంగా నేను మనశ్శాంతితో ఉండలేను దయచేసి మీ నాన్న చూసిన సంబంధం చేసుకుని సుఖంగా ఉంటుంది కూర్చున్నావు ఏం లేదురా కోరుకున్న అమ్మాయి రా పారిపోదామని వస్తే మా అన్నయ్య బాధపడే పనేది నేను చెయ్యలేను నన్ను క్షమించని ఆ అమ్మాయిని పంపించేశాడు నా తమ్ముడు అది రా వాడికి నా మీద నా అభిమానం ఇంతవరకు వాడు అడిగింది ఏది నేను లేదని లేదు ఒక అన్నగా వాడి పట్ల నా బాధ్యతలన్నీ నెరవేర్చాను అలాంటిది ఈరోజు వాడు మనసారా కోరుకున్న అమ్మాయిని వద్దని నేను ఎలా చెప్పగలను రా వాడి సంతోషం కంటే నాకు కావాల్సింది ఉంది అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను ఓపెనింగ్ స్టాక్ ముప్పై ఒక్క వేల ఏడు వందలు అండి ఈ రోజు రెండు వందల లారీల్లో ఇరవై ఒక్క వేల ఐదు వందల ప్యాడీ వచ్చిందండి అవి ఈ పక్కన సర్దించానండి తర్వాత ఇవి నిన్న వచ్చిన ధాన్యం బస్తాలండి యాభై లారీల్లో ఐదు వేల బస్తాల బియ్యం బయటకు పంపించామండి సాయంత్రానికి మన వీడెందుకు వచ్చాడు ఇక్కడికి నమస్కారం ఎందుకు వచ్చాడో అడుగు నీ సహాయం అర్థించొచ్చానా మీరు వెళ్ళండి ఆ రోజు నీ చెల్లెల్ని నేను చేసుకొని అన్నాను ఏ పరిస్థితిలో అలా అన్నానో నీకు తెలుసు నేను చేసింది తప్పని నీకు అనిపిస్తే ఆ తప్పుకి నా తమ్ముడిని శిక్షించద్దు మన నచ్చున్న విరోధం తెలియక వాళ్ళు ప్రేమించుకున్నారు నేను నా తమ్ముడికి నీ కూతుర్ని మనిగి అడగడానికి వచ్చాను దయచేసి వాళ్ళ పెళ్లి కంగీకరించు నీ మొహం చూస్తేనే పాపమని సొంత ఊరినే వదిలేసి వచ్చిన వాణ్ణి అలాంటి నేను నీ ఇంటికి నా బిడ్డనివ్వాలా ఇన్నేళ్లు గాని నీడ కూడా నా మీద పడకూడదని పట్టుదలగా ఉన్న నేను దాన్ని వదులుకొని నీతో సంబంధం కలుపుకోవాలా సరే నేను నా పట్టుదలని ఆత్మాభిమానాన్ని అన్నిటినీ వదులుకొని నా కూతురిని తమ్ముడికి తమ్ముడికిచ్చి చేశానే అనుకు దానికి బదులుగా నువ్వేం వదులుకుంటాను ఏం వదులుకుంటావో చెప్పు ప్రాణాలు వదులుకుంటావా అలాగే నీ ప్రాణం వదిలితే నాకేంట్రా లాభం నువ్వు దేని మీదైతే ప్రాణాలు పెట్టుకున్నావో దాన్ని వదిలే నీ తమ్ముళ్ళ మీదగా నువ్వు ప్రాణాలు పెట్టుకున్నావు ఆ తమ్ముళ్ళను వదిలే అన్న అనే బంధానికి నువ్వు నీళ్లు వదిలేయాలి ఎప్పుడు నీ తమ్ముడు నా కూతురి మెళ్ళలో తాళి కడతాడో అప్పుడే నీకు నీ తమ్ముళ్లకు ఉన్న అనుబంధం తెగిపోవాలి నీ తమ్ముడు నా తాళి కట్టడానికి ముందే నువ్వు శాశ్వతంగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి వీటన్నిటికీ నువ్వు అంగీకరిస్తేనే ఈ పెళ్లికి నేనంగీకరిస్తే ఏమంటావు ప్రమాణం చేయి అంకుల్ నందిని నాకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు వాడి ఇచ్చి చేస్తానని మాటిచ్చారంటే రే నువ్వు నోరు మూసుకోరా వీడు వీడు తమ్ముళ్ళు విడిపోవాలని ఇన్నేళ్లుగా ఎదురు చూశాను ఇప్పుడు నా కళ నిజమైపోతోంది ఆ నువ్వేం దిగులు పడకు నీకు వేరే మంచి పిల్లం చూసి ఘనంగా పెళ్లి జరిపిస్తాను శేఖర్ మధు నానమ్మా రే నువ్వు చాలా అదృష్టవంతుడువిరా లక్ష్మీపతిని కలిశాను పాప అనవసరంగా వాడిని నాపార్థం చేసుకున్నావురా వాడెంతో ఆప్యాయంగా నన్ను పలకరించాడు ఆనందంగా ఈ పెళ్లి చంద్ర నా తమ్ముళ్ళని ఎలా పెంచాలనుకున్నాను అలాగే పెంచాను వాళ్ళందరూ సుఖంగా ఉన్నారు అంతకంటే నాకు కాల్సి దేవుదిర అయినా నేనెక్కడికి వెళతాను రా వాళ్ళ ఆనందంలో ఐకమత్యలో నేను ఎప్పుడు ఉంటాను నమస్కారం చంద్రబాబు అబ్బాయి కంప్యూటర్ ఎక్కడా కనపడడం లేదు ఇందాక నీతో మాట్లాడుతుండగా చూశాను అది ఎవరి నువ్వు పిలవడం మర్చిపోయాడంట అక్కడికి వెళ్ళాలి ఈ పాడు వచ్చేస్తుంటాడు అలాగే ఏడి చిన్న పని మీద బయటికి వెళ్ళాడంట ఇప్పుడు వచ్చేస్తాడు మా అన్నయ్య రాను తర్వాత నాలుగు అదేంటి బాబు ఆలస్యం అయితే దుర్ముహూర్తం వచ్చేస్తున్నాం మా అన్నయ్య ఎప్పుడొస్తాడా అప్పుడే నాకు మంచి మంచినివ్వండి దుర్ముహూర్తం వచ్చాక తాళి కడితే శుభం కాదు మా అన్నయ్య లేకుండా చేసే ఏ పనైనా నాకు శుభం కాదు నేను తాళంటూ కడితే అది మా అన్నయ్య వచ్చిన తర్వాత ఇక మీ అన్నయ్య రాడు ఏంటో అనేది నేనన్నది పచ్చి నిజం నా మాట మీద మీకేమైనా అనుమానం ఉంటే అసలు జరిగిందేంటో ఈ అడగండి మావయ్య ఏంటి తప్ప అసలు ఏం జరిగింది ందరూ నన్ను క్షమించండి ఇది బాబు జరిగింది అర్థం చేసుకోండి ఏదైనా గొడవ నుంచి మన కుటుంబం గౌరవం ఏమవుతుంది నా మాట వినండి ఎంత గౌరవ చేస్తావు నాన్న లేకుండా ఆయనకి జీవితం లేదు లేకుండా అర్థం లేదు మా పెళ్లి పేరుతో దేవుణ్ణి ఎలా శిక్షించడానికి అసలు మనసు ఎలా వచ్చింది అది కాదమ్మా అందుకే నాకు ఇంత విషయం చెప్పండి ఎందుకే బాధపడ్డా వాడు కట్టుకోకపోతుంది నిన్ను చేసుకోవడానికి నేనున్నానుగా బాబు బాబు నా మేనల్ నా పెట్టిన ఎత్తు పోతున్నాడు నా జీవితం నరసనం అయిపోతుంది మీకు దండం పెడతాను దాన్ని కాపాడండి చచ్చి నీలాంటి వాడికి పుట్టిన దాంతో మాకే విడతాం అన్నాం ఎవరిని కాపాడాల్సిన అవసరం మాకు లేదు తప్పురా ఎప్పుడైతే అమ్మాయి నీతో పెండి పిట్ల మీద కూర్చుందో అప్పుడే మన ఇంటి కొడలు అయినట్టు లెక్క అవునండి ఒక ఆడపిల్లని కాపాడలేకపోయామని బావగారికి తెలిస్తే మనల్ని క్షమించరు వీళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళాం సేకర్ గోపి మీరు వెళ్ళి అనయం వెతకండి నదిని విషయం నేను చూసుకుంటాను వాడు ఎక్కడికి తీసుకెళ్ళి ఉంటాడు పెడతాను <coughs> చెప్ప <coughs> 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 నేను వెళ్ళిపోతాను నన్ను క్షమించి గోపాలం ఆ శ్రీరామచంద్రుడు తండ్రి కోరిక మీద అడవులకు వెళ్ళాడు కానీ తమ్ముళ్ళ క్షేమం కోసం ఊరేది వెళ్తానన్న నువ్వు ఆ రామచంద్రుడి కంటే గొప్పవాడు గతంలో జరిగిన దాన్ని మనసులో పెట్టుకుని మూర్ఖంగా ప్రవర్తించాను నా తప్పును క్షమించి నా కూతుర్ని నీ ఇంటి కోడలిగా చూసుకుంటావు కదా నా మనసులో ఉన్న కోరిక చెప్పను చెప్పు బావా నాకింకో జన్మంటూ ఉంటే నీ తమ్ముడిగా పట్టాలనందురా